హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీ ప్రజలకు అదిరే శుభవార్త. వాళ్ళందరికీ ఉచితంగా మూడు వేలు. ఇటీవల అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం ప్రజామెప్పు పొందే స్టెప్స్ తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో తాజాగా మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం ప్రజామెప్పు పొందే స్టెప్స్ తీసుకుంటుంది. వరుసపెట్టి ప్రజలకు శుభవార్తలు చెబుతుంది చంద్రన్న సర్కార్. ఈ క్రమంలో తాజాగా మరో గుడ్ న్యూస్ కూడా చెప్పింది టీడీపీ గవర్నమెంట్. గత కొన్ని రోజులుగా ఏపీలో భారీ వర్షాలు కురవడంతో పలు చోట్ల వరదలు ముంచెత్తాయి. గోదావరి నది పరివాహక ప్రాంతాలు వరదలో కూరుకుపోవడంతో అక్కడి ప్రజలు వారి ఇల్లు చిన్న భిన్నమయ్యాయి. వీరిని పునరావాస కేంద్రాలకు చేర్చారు. అయితే ఆ కుటుంబాలను ఆదుకునేందుకు తాజాగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వరద బాధితులైన ఒక్కో కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించడానికి ఉత్తర్వులు జారీ చేసింది సర్కారు. అదేవిధంగా వరద ప్రభావిత ప్రాంతాల్లోని కుటుంబాలకు ఇరవై ఐదు కిలోల బియ్యం, కిలో కందిపప్పు, పామోలిన్ ఆయిల్, ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు పంపిణీ చేయబోతున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల ఎన్నికల ప్రచారం భాగంగా ప్రజలకు భారీ హామీలు ఇచ్చారు టీడీపీ అధినేత Chandrababu Naidu. ఈ క్రమంలో అధికారంలోకి వచ్చిన వెంటనే తామిచ్చిన హామీలపై కసరత్తులు చేస్తున్నారు. ఇందులో భాగంగా ప పలు ప్రజా సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్ల పెంపుకు శ్రీకారం చుట్టిన సీఎం చంద్రబాబు పలు పథకాలపై దృష్టి పెట్టారు. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ప్రతి పథకాన్ని అమలు చేసే యోజనలో ఏపీ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఈ క్రమంలోనే ఇందుకు సంబంధించిన పలు విషయాలు కూడా వైరల్ అవుతుంది. ఇకపోతే రాష్ట్రంలో నిరుద్యోగుల కోసం యువనేస్తం పథకాన్ని చంద్రబాబు అమలు చేయబోతున్నారని, ఈ స్కీమ్ ద్వారా అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వనున్నారనే వార్తలు షికారు చేస్తున్నాయి. ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందించేలా చంద్రబాబు ప్రభుత్వం విధి విధానాలు రెడీ చేసిందని టాక్ నడుస్తుంది. ఈ నిరుద్యోగ భృతి పొందాలంటే నిరుద్యోగుల వయసు ఇరవై రెండు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలని, గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి ఏపీ పౌరుడై ఉండాలని చెబుతున్నారు.